Hi friends, welcome to my channel. ఇకపోతే భూమి గగన్కి ఫోన్ చేసి, బావా రేపే మా అమ్మ శోభాచంద్ర డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ బావా అని చెప్పగానే, నాకు ఆ డ్యాన్స్ అకాడమీకి ఎటువంటి సంబంధం లేదు, నీకు ఇష్టమైన వాళ్ళని తీసుకొచ్చి ఓపెన్ చేయించుకో అని మాట్లాడగానే భూమి ఈ విధంగా బాధపడుతూ అంటూ ఉంటుంది, ప్లీజ్ బాబా అలా అనకు, మా అమ్మ ఆశయం నెరవేర్చడం నా కోరిక, ప్లీజ్ బాబా అని అనగానే శారద హాస్పిటల్లో గగన్ మాట ఇచ్చాడు కదా, అది గుర్తు చేసుకుంటూ ఈ విధంగా అంటూ ఉంటాడు. సరే వస్తాను అని చెప్పి అనగానే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి నిజంగా భూమి గగన్తో కలిసి ఇద్దరు కూడా డ్యాన్స్ అకాడమీని ఓపెన్ చేసి అనాథ పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వబోతున్నారా? మరి నిజంగా అపూర్వ సాధన ఎటువంటి ప్లాన్ చేసి ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ని ఆపేయబోతున్నారు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. అపూర్వ అలాగే సాధన ఇద్దరు కూడా భూమికి జరిగిన యాక్సిడెంట్ గురించి మాట్లాడుకున్నామని గగన్తో చెప్తారు. కానీ గగన్కి అప్పటికే అనుమానం వచ్చేస్తుంది. అసలు భూమిని ఎన్నోసార్లు ఈ అపూర్వ ఎన్నో ప్లాన్లు చేసి చంపాలని చూసింది. ఈ అపూర్వ గురించి నాకు తెలియంది కాదు. దానికి తోడు ఇప్పుడు అపూర్వ దగ్గర నువ్వు అవన్నీ కూడా పుణికి పుచ్చుకొని ప్లాన్ చేసి భూమిని చంపాలనుకుంటున్నావా మిస్సెస్ సాధన అని అనగానే, ఏంటి గగన్ ఏం మాట్లాడుతున్నావు? భూమిని చంపాల్సిన అవసరం నాకేంటి? అయినా కొత్తగా మాట్లాడుతున్నావు అనగానే, ఎవరు కొత్తగా మాట్లాడుతున్నారో ఏం చేయాలనుకుంటున్నారో నాకు అన్నీ తెలుసు. భూమిని ఎవరైనా ఏమైనా చేయాలని చూసినా, తన తల్లి శోభచంద్ర గారి ఆశయాన్ని ఎవరైనా నెరవేర్చకుండా ఆపాలని చూసినా చూస్తూ ఊరుకోను. ఈసారి శరత్చంద్ర కాదు కదా, వాడి తాతలే దిగొచ్చినా ఎవ్వరు కూడా మిమ్మల్ని నా నుంచి రక్షించలేరు అని అనగానే గగన్, అయినా నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? దేని గురించి నువ్వు మా మాటలు విని ఇదంతా చెప్తున్నావు? అయినా నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది మేము భూమిని యాక్షన్ చేసి చంపాలనుకున్నామని అనగానే, సాక్ష్యం కావాలా? దానికి గోరింటాకే సాక్ష్యం అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏంటి గోరింటాకు సాక్ష్యమా అనగానే, ఏంటబ్బాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను సాక్ష్యం ఏంటి అనగానే, అంటే నువ్వే కదా ఇందాక భూమిని రక్షించింది తన తమ్ముడే కదా అన్నావు, ఇంతకన్నా ఇంకా ఏం సాక్ష్యం కావాలి అనగానే, అంటే నేను భూమి యాక్సిడెంట్ అయింది కదా, రేపే తన తల్లి శోభాచంద్ర ఆశయం నెరవేర్చడానికి అకాడమీని పునరుద్ధరణ చేయాలనుకున్నారు కదా, దానికి సంబంధించి ఈరోజు తనకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, దీనికి ఏర్పాట్లన్నీ నేను ఎలా చేయాలి అని నాకు తెలియక నేను సాధనను పిలిపించి మాట్లాడుతున్నాను, అంతేకాని నువ్వు అనుకున్నట్లు ఏం లేదు గగన్ అనగానే, అలా అయితే పర్లేదు, కానీ ఎన్నోసార్లు తన ప్రాణాన్ని తీయడానికి సిద్ధపడ్డ నువ్వు ఇక ఈ డ్యాన్స్ అకాడమీని ఎలాగైనా ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నావు అంటే నేను ఎలా నమ్మాలి అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. అంటే భూమిని చంపడానికి నేనే ప్లాన్ చేసినట్టు మాట్లాడుతున్నావు అనగానే, ఇవన్నీ ఇక్కడ మాట్లాడుకుంటే కుదరదు అపూర్వ, మీ ముగ్గురు నాతో బయలుదేరండి, ఇవన్నీ పోలీస్ స్టేషన్లో డిస్కస్ చేద్దాం అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పోలీస్ స్టేషన్లో డిస్కస్ చేయాలా, కోర్టుకి కావాల్సింది సాక్ష్యాలు, మాటలు కాదు అనగానే, అవును మాటలు కాదు సాక్ష్యాలే కావాలి, కానీ ఖచ్చితంగా నేను నిరూపిస్తాను ఎవరు ఎలాంటి వారో అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాక అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. ఈ ఒక్కసారికి మిమ్మల్ని వదిలేస్తున్నాను, ఈసారి భూమి మీద ఏదైనా ఇలాంటి ప్రయోగాలు ఇలాంటివి చేయాలని చూస్తే మిమ్మల్ని ఊరికే వదలను అని గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గగన్ వెళ్ళిపోయిన తర్వాత గోరింటాకి ఇలా అంటూ ఉంటుంది, అమ్మాయి నాకు ఆలోచిస్తుంటే ఈ గగన్ గడి వల్ల మనకి చాలా పెద్ద ప్రమాదమే ఉందని అనిపిస్తుంది అనగానే, పిన్ని నువ్వు నన్ను ఇంకా రెచ్చగొట్టకు, వాడు అలా మాట్లాడుతుంటే ఇదంతా కూడా నీ వల్లే అని నీకు అర్థం కావట్లేదా అనగానే, నా వల్లేనా, నేనేం చేశానమ్మాయి, అయినా భూమిని చంపడానికి ప్లాన్ చేసింది నువ్వు ఈ సాధనే కదా అనగానే, అయ్యో గోరింటాకు పిన్ని గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి సాధన కూడా అంటూ ఉంటుంది. అయ్యో సాధన, ఈ పిన్నికి పిచ్చి పట్టింది, ఇలానే మాట్లాడుతుంది, కానీ నువ్వేమీ కావాలని ఇదంతా చేయకు, ఖచ్చితంగా ఆ అకాడమీని ఈ భూమి ఎలా స్థాపిస్తుందో నేను చూస్తాను, దానిని ఆపే ప్లాన్లో నేనుంటాను, నువ్వు హాయిగా ఉండు అని ఈ విధంగా అపూర్వ సాధనకి మాటించి ఇంటికి వెళ్తుంది. ఇక హాస్పిటల్లో భూమి దగ్గరికి శరత్చంద్ర రావటం, అమ్మ భూమి నీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడగడంతో, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఉదయ్ కూడా తీసుకొస్తాడు కదా, ఉదయ్ ఇలా అంటూ ఉంటాడు, భూమి నీకు ఎలా ఉందో ఏమో అని చాలా కంగారు పడ్డాం తెలుసా, దేవుడి దయ వల్ల నీకేం కాలేదు, ఒకవేళ నీకేదైనా అయితే జీవితంలో నన్ను నేను క్షమించుకునేవాడిని కాదు, ఎందుకంటే నేను నాతో పెళ్ళి ఫిక్స్ అయిపోయిన తర్వాత నీకు ఇలా అవ్వడం నేను తట్టుకోలేకపోయేవాడిని, అయినా నువ్వు ఎవరికి ఏ హాని చేయవు కదా, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటావు, అందుకే ఆ దేవుడు నిన్ను రక్షించాడు అనగానే, అయ్యో అల్లుడు గారు ఇప్పుడేం కాలేదు కదా, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు, వదిలేయండి అనగానే, సరే మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటాడు ఉదయ్. వెంటనే భూమి, నాన్న అది రేపు అమ్మ ఆశయం నెరవేర్చడానికి మేము స్థాపించే అకాడమీ ఓపెనింగ్ కదా నాన్న అనగానే వెంటనే శరత్చంద్ర భూమి చేతిని వదిలేసి షాక్ అయిపోతాడు. ఈ అకాడమీ స్థాపించడానికి నేను ఒప్పుకోను భూమి అనగానే, అదేంటి నాన్న అలా అంటున్నారు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అమ్మ ఆశయం కోసం నేను ఎంత పోరాడానో, ఆ సర్టిఫికేట్స్ కోసం ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపానో మీకు తెలియదా? మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే భూమి ఇదంతా నాకు తెలియదమ్మా, నువ్వు ఏమైనా అనుకో, కానీ ఇలా జరగడానికి నేను ఒప్పుకోను అనగానే, అయ్యో అంకుల్ దేని గురించి మాట్లాడుతున్నారు, అయినా ఇప్పటి వరకు వచ్చి ఇప్పుడు ఇది ఒప్పుకోకపోతే ఎలా, ఎంతోమంది భవిష్యత్తునివ్వాలనుకున్న భూమి ఆశయాన్ని మధ్యలోనే ఆపేస్తారా అనగానే, అది కాదు ఉదయ్, ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం, నువ్వు ఇందులో జోక్యం చేసుకోకపోవడమే మంచిది అనగానే, అదేంటి అంకుల్ అలా అంటున్నారు, భూమి నాకు కాబోయే భార్య, మేమిద్దరం కలిసి జీవితాన్ని ప్రారంభించాలి కదా, అలాంటప్పుడు ఒకరి గురించి ఒకరు తెలుసుకోకపోతే ఎలా, మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక శరత్చంద్ర ఇలా అంటూ ఉంటాడు. అది కాదు బాబు, నేను చెప్పేది విను అనగానే, లేదంకుల్, అయినా అసలు దేని గురించి ఇది వద్దంటున్నారో చెప్పండి అనగానే, అంటే ఆ భూమి వాడితో కలిసి ఈ అకాడమీని స్థాపించబోతుంది అనగానే, వాడు అంటే భూమి ఎక్స్ లవరా, వాడు ఎక్స్ అయిపోయాడు కదా, ఇప్పుడు దాని గురించి ఆలోచించడం ఎందుకు, ఆయన స్థాపిస్తే మాత్రం తప్పేముంది ఇద్దరికి ఇదైనప్పుడు అని అనగానే, అది కాదు బాబు అని అంటూ ఉంటే, సరే ఉదయ్ నీకు ఇష్టమైనప్పుడు నేనేం చేయలేను కదా అని చెప్పి శరత్చంద్ర వెళ్ళగానే వెంటనే ఉదయ్కి చాలా thanks అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత శివ ఫోన్ చేసి భూమికి మాట్లాడటం జరుగుతుంది. అప్పుడే పూర్ణి వచ్చి అక్క ఎవరు అని నిలదీయటంతో, అక్క కాదు అఖిలేష్ అని మా ఫ్రెండ్, నేను ముద్దుగా అక్కే అని పిలుస్తాను అనగానే, నిన్ను అన్నయ్య తీసుకొచ్చింది చదువుకోవడానికి, నువ్వు ఇలా ఫోన్లు మాట్లాడుతున్నావు అని తెలిస్తే అస్సలు సహించడు, నిన్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో అక్కడే వదిలేస్తాడు అనగానే, సరే పూర్ణి ఇంకెప్పుడు ఇలా ఫోన్ మాట్లాడను అని చెప్పేసి అంటూ ఉంటాడు శివ. ఇకపోతే భూమి ఉదయాన్నే ఫోన్ చేసి గగన్కి అకాడమీ ఓపెనింగ్ గురించి చెప్పడంతో అకాడమీ ఓపెనింగ్ చేయనని గగన్ అంటాడు. మళ్ళీ తన తల్లి శారద మాటలు గుర్తొచ్చి సరే ఓపెనింగ్కి వస్తానని చెప్తాడు. మరి భూమి గగన్ ఇద్దరు కూడా ప్రారంభించబోతున్నా మరి అకాడమీని అపూర్వ సాధన ఏ విధంగా ఆపబోతున్నారు, నిజంగా ఓపెనింగ్ జరుగుతుందా లేదా అనేది చూడాల్సిందే.